Friends, welcome back to my channel. నేను మీ Ammulokesh. నేనేంటి సడన్గా ఏదో చూపిస్తున్నా అనుకుంటా. సో ఇవాళ నుంచి కొన్ని డేస్ వరకు మన దానిలో దుబాయ్ సిరీస్ వస్తాయి. సో నా ఫ్రెండ్ ఒకరు దుబాయ్కి వెళ్ళినారనమాట. సో ఇది వచ్చేసి దుబాయ్ క్రీక్ సైడ్. సో వాళ్ళ అపార్ట్మెంట్ కూడా దుబాయ్ క్రీక్ సైడ్ అనమాట. సో ప్లేస్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది అసలు, చూస్తున్నారా మీరు? అండ్ దుబాయ్ క్రీక్, దుబాయ్ మెరీనా రెండు ఉన్నాయి. దుబాయ్ క్రీక్ అంటే ఏంటి అంటే Dubai old and new version చూడాలి అంటే దుబాయ్ క్రీక్ సైడే వెళ్ళాలి. లేదు దుబాయ్ మెరీనా చూడాలి అంటే మాత్రం అది న్యూ వర్షన్, ఇప్పుడు మోడర్న్గా ఉన్న దుబాయ్ని మాత్రమే చూపిస్తుంది. ఇది దుబాయ్ క్రీక్ సైడ్. సో చూసారా ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందో అసలు ఇది. అండ్ ఇది ఎందుకు ఇంత ఫేమస్ తెలుసా? దుబాయ్లో ఆల్మోస్ట్ దీనిలో 13,000 ప్లస్ షిప్స్ నడుస్తున్నాయి అబ్బా, ఎవరైనా నమ్ముతారా? 13,000 ప్లస్ షిప్స్ ఉన్నాయి. అండ్ దీని చాలా వరకు దీన్ని ఏమంటారు, లోతు వచ్చేసి ఎంత తెలుసా? 6.5 నుంచి 7 మీటర్స్ లోతు ఉంటుంది. అండ్ ఇది ఎన్ని కిలోమీటర్స్ అంటే లైక్ దగ్గర దగ్గర 14 కిలోమీటర్స్. అసలు అట్లా కనిపిస్తుందా? ప్లేస్ మాత్రం చూడండి ఎంత బాగుంది అసలుకి. ఆ వాటర్ కానీ అసలు ఎంత అంటే చాలా బాగుంది. గ్రీనరీ చాలా బాగా కూడా మెయింటైన్ చేసినారంటే మీరు అర్థం చేసుకోండి. అండ్ దీన్ని న్యాచురల్ పోర్ట్ లాగా కూడా యూజ్ చేస్తారు. అంటే ట్రేడ్, ట్రాన్స్పోర్ట్ అట్లాంటివి కూడా దీని నుంచి అయితే కాబట్టి ఇది చాలా అంటే చాలా ఫేమస్. అండ్ ఇంకొకటి వచ్చేసి దీని గురించి ఇంకో ఫేమస్ థింగ్ ఏంటి అంటే ఇది న్యాచురల్ సాల్ట్ వాటర్ అబ్బా. దీన్ని చాలామంది దీన్ని న్యాచురల్ సాల్ట్ వాటర్ అంటారు. వాటర్ వే ఇక్కడ నుంచి ఇంకా వేరే ప్లేసెస్కి కూడా వెళ్ళొచ్చు అంటే మీరు అర్థం చేసుకోండి ఇది ఎందుకు అంత ఫేమస్. అండ్ నా ఫ్రెండ్ వచ్చేసి ఇక్కడ క్రీక్ సైడే అపార్ట్మెంట్ తీసుకున్నారు. సో చాలామంది సెలబ్రిటీస్ కానీ నార్మల్ మిడిల్ క్లాస్ పీపుల్ కానీ ఎవరైనా సరే దుబాయ్కి వస్తే మాత్రం చాలామంది ప్రిఫర్ చేసేది మాత్రం ఈ క్రీక్ సైడ్ అపార్ట్మెంట్సే. ఎందుకంటే అపార్ట్మెంట్స్ సపరేట్గా ఉంటాయి, స్టెప్స్ కూడా సపరేట్గా ఉంటాయి. మనం ప్రతి ఒక్క అపార్ట్మెంట్కి సపరేట్ స్టెప్స్, ఆ స్టెప్ నుంచి మనం క్రీక్ సైడ్ రావచ్చు అనమాట. సో వచ్చి ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. సో చూసారా వాటర్ కూడా ఎంత ఫ్రెష్గా కనిపిస్తుంది, ఎంత సైలెంట్గా ఉన్నాయి అసలుకి. సో చూసారా మీకు అక్కడ ఎన్ని అపార్ట్మెంట్స్ కనిపిస్తున్నాయో క్రీక్ సైడ్ అసలుకి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఎన్ని అపార్ట్మెంట్స్ అంటే చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి, చాలా వరకు అందరు ఇక్కడే ప్రిఫర్ చేస్తారు. సో చూసారా అపార్ట్మెంట్స్ కూడా ఎంత మంచిగా అంటే ఎంత మంచిగా ఉన్నాయో చూసారా. ఇవే స్టెప్స్ సపరేట్ సపరేట్గా ఏ అపార్ట్మెంట్కి దానికి సపరేట్గా స్టెప్స్ ఉంటాయి. సో మనం ఆ స్టెప్స్ త్రూ కిందికి రావచ్చు అనమాట. పిల్లలతో కానీ ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అసలుకి. ఇంత కూడా ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నాయి కానీ చూడండి అబ్బా అసలు ఎన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అసలు నా ఫ్రెండ్ ఫస్ట్ టైం చెప్పినప్పుడు నేను షాక్ అయ్యాను. సో ఇంత బ్యూటిఫుల్ వ్యూ మీకు చూపించకుండా నేను ఎలా ఉంటాను. సో తను అక్కడ అంత వీడియో తీసి నాకు పంపించింది, నీ ఛానల్లో పెట్టు చూస్తారు, కొత్తగా వచ్చే వాళ్ళకి కూడా తెలుస్తుంది ఎక్కడ స్టే చేయాలి ఏంది అనేది. స్టే చేసే వాళ్ళకి మాత్రం ప్రిఫర్ చేసే మాత్రం దుబాయ్ క్రీక్ సైడ్ అపార్ట్మెంట్సే తీసుకోండి అబ్బా. చాలా వరకు అక్కడే తీసుకుంటారు. సో మీరు కూడా ట్రై చేయండి.
సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఆల్మోస్ట్ ఇంకా ఈ వీక్ అంతా మన దానిలో అన్ని దుబాయ్ సిరీసే వస్తాయి. అంటే అక్కడ ఏం ఫేమస్, అక్కడ ఏమేమి ఉన్నాయి అసలుకి, ఒకవేళ అక్కడ వెళ్ళి మనం స్టే చేయాలంటే ఏంటి, అవన్నీ కూడా మీకు డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను. నాకు మాత్రం ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. అబ్బా గ్రీనరీ అసలు ఎంత బాగుంది అంటే చాలా అంటే చాలా నచ్చింది. సో మీరు కూడా పక్కా అంటే పక్కా ట్రై చేయండి. అండ్ ఎవరైనా దుబాయ్కి వెళ్తే మాత్రం ఈ ప్లేస్ని అస్సలు మిస్ అవ్వకండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి subscribe. Thank you so much.